హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు పచ్చి మామిడికాయ పచ్చిమిర్చితో చట్నీ అనేది చేసుకుందాము. నేను పెద్ద సైజు 2 మామిడికాయలు అనేది ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే ఒక 12 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. పసుపు, మెంతి పసుపు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, సాల్ట్ అనేది ఈ విధంగా తీసుకుని ఇప్పుడు మనం చట్నీ తయారు చేసుకుందాము. ఈ విధంగా రోట్లోకి పచ్చిమిర్చి అనేది యాడ్ చేయాలండి. ఇవి కొంచెం కారం ఎక్కువ ఉన్నాయి కాబట్టి తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. అలాగే కారం తక్కువ ఉన్నవైతే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పచ్చిమిర్చి దంచేటప్పుడే మనం సాల్ట్ అనేది అంటే కల్లుప్పు నేను 2 స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నానండి. అదనేది యాడ్ చేసి పచ్చిమిర్చి అనేది దంచుకోవాలి. ఇలా పచ్చిమిర్చి దంచేటప్పుడు సాల్ట్ వేయడం వల్ల పచ్చిమిర్చి అనేది తొందరగా నలిగిపోతాయి. అలాగే చట్నీ కల్లుప్పు అనేది కూడా త్వరగా నలిగిపోతుంది అనమాట. ఈ విధంగా పచ్చిమిర్చిని కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. అలానే మెత్తగా దంచుకోవడం వల్ల టేస్ట్ అంత బాగుండదు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా దంచుకున్నాక అందులోకి కొంచెం కొంచెం మామిడికాయ ముక్కలు అనేవి యాడ్ చేస్తూ వాటిని కూడా కాస్తంత కచ్చా పచ్చాగానే దంచుకుంటేనే ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం ముక్కలు అనేవి యాడ్ చేస్తూ రోట్లోకి అవనేవి దంచుకోవాలి. ఈ విధంగా దంచుకునేటప్పుడు మామిడికాయలోంచి నీరు అనేది వస్తుంది కదా, అదనేది ఒక గుంట గరిటెతో తీసుకొని సపరేట్గా వేరే గిన్నెలోకి తీసుకోవచ్చండి. అలా తీసుకున్న తర్వాత మనం ఫైనల్గా చట్నీ అంతా అయిపోయే ముందు ఆ వాటర్ అనేవి కలుపుకోవచ్చు అనమాట. ఈ విధంగా మామిడికాయ ముక్కలు మరి కొంచెం కొంచెం యాడ్ చేస్తూ అన్నిటినీ కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ చట్నీ అనేది మనకి ఎప్పుడైనా ఒంట్లో బాగున్నప్పుడు, అలాగే నోటికి ఏదైనా రుచిగా తినాలన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్ ప్రాసెస్తోని సింపుల్ ఇంగ్రీడియంట్స్తోని తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా మామిడికాయ ముక్కలన్నింటినీ యాడ్ చేసి మనం ఈ చట్నీ అనేది దంచుకుందాము. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు అన్ని మామిడికాయ ముక్కల్ని ఇలా దంచుకుంటే సరిపోతుందండి. అందులోకి వాటర్ అనేవి వచ్చాయి చూసారా, అంటే మామిడికాయలోని నీరు అనేది ఈ విధంగా వస్తుంది కదా, దాన్ని ఒక గుంట గరిటెతో సహాయంతో కానీ ఏదైనా గరిటెతో సహాయంతో కానీ వాటర్ అనేవి పక్కకి అని తీసుకుంటే మనం చట్నీ నూరడానికి చాలా అనువుగా ఉంటుంది. ఇలా చట్నీనంతా పైకి రోటి పైకి అనుకొని వాటర్ అనేవి తీసి వేరే గిన్నెలోకి లాస్ట్ ఫైనల్లో చట్నీ తయారు చేసి మొత్తంగా అయిపోయేటప్పుడు ఆ వాటర్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ ఉండటం వల్ల మనం చట్నీ నూరుతుంటే కంఫర్టబుల్గా ఉండదు. అలాగే వాటర్ అనేవి చిందిపోతూ ఉంటాయి కాబట్టి మనం వాటర్ అనేవి సపరేట్ చేసుకుందాము. ఇప్పుడు చట్నీ అంతా ఈ విధంగా తయారు చేసుకున్నాక ఈ విధంగా వాటర్ అనేవి తీసుకొని చట్నీ అనేది ఈ విధంగా పక్కకు తీసుకున్న తర్వాత ఇందులోకి ఎల్లుల్లిపాయలు అనేవి హాఫ్ ఎల్లుల్లిపాయలు అంటే 7 లేదా 6 వరకు ఎల్లుల్లిపాయలు అనేవి యాడ్ చేసి వాటిని కూడా కచ్చా ఈ విధంగా ఎల్లుల్లిపాయలు అనేవి నలిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు మనం మెంతి పసుపు అనేది తీసుకున్నాం కదా, అదనేది కూడా ఈ ఎల్లుల్లిపాయలు ఈ విధంగా నలిగిన తర్వాత అన్నిటినీ యాడ్ చేసుకోవాలి. వాటిని కూడా ఒకసారి బాగా కలిసేలాగా దంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రోట్లోకి మొత్తంగా కలిసేలాగా కలుపుకొని మనం ముందుగా నూరి పెట్టుకున్న మామిడికాయ పచ్చడి అనేది ఉంది కదా పక్కన, అదనేది యాడ్ చేసుకొని చట్నీ అనేది మరొకసారి మొత్తంగా కలిసేలాగా కలుపుకొని ఈ రోటి సహాయంతో మొత్తంగా దంచుకోవాలన్నమాట. ఈ చట్నీ అనేది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈ చట్నీ అనేది ఈ విధంగా రోట్లో తయారు చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రోళ్ళు లేని వారు చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, అందులో రివర్స్ యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఈ విధంగా ఎల్లుల్లిపాయలు.
ఈ విధంగా జీలకర్ర ఎంత బాగా కలిసేలాగా మరొకసారి రోట్లో విధంగా దంచుకొని, అలాగే మనం తీసిన మామిడికాయలని వాటర్ అనేవి కూడా యాడ్ చేసి మరొకసారి ఈ విధంగా దంచుకోవాలండి. ఇలా దంచుకొని మనం ఉప్పు అనేది టేస్ట్ చూసుకొని మరి కొంచెం అనేది యాడ్ చేసుకోవచ్చు. అలాగే కారం అనేది కూడా మీ టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తంగా చట్నీ అనేది ఫైనల్గా రెడీ అయిపోయింది. మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని దీన్ని అనేది తాలింపు పెట్టుకోవాలన్నమాట. తాలింపు పెట్టుకోవడం వల్ల చాలా టేస్టీగాను చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అయితే ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద బాండీ పెట్టి అందులోకి 2-3 స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసి ఈ విధంగా కట్ చేసుకున్న ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది బాగా ఫ్రై అయిన తర్వాతనే మనం పోపు దినుసులు అనేవి యాడ్ చేసుకోవాలండి. దీనిలోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక స్పూన్ వరకు ఆవాలు అనేది యాడ్ చేసి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ పొడి అనేది యాడ్ చేయాలండి. అలాగే కాస్తంత కరివేపాకు కూడా యాడ్ చేసి మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ తాలింపు అనేది ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా తాలింపు అనేది రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగానే దంచి పెట్టుకున్న మామిడికాయ చట్నీ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ చట్నీ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా తాలింపు అనేది రెడీ అయిపోయింది కదా, ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మామిడికాయ చట్నీ అనేది ఈ విధంగా యాడ్ చేసుకుందాము. ఎంతో సింపుల్గాను టేస్టీగా పచ్చి మామిడికాయ పచ్చిమిర్చితో చట్నీ అనేది ఇలా తయారు చేసుకుంటే చాలా టేస్టీగాను చాలా బాగుంటుందండి. నోటికి రుచిగాను, అలాగే అప్పటికప్పుడు చేసుకున్న చట్నీ చాలా బాగుంటుంది. ఈ చట్నీ అనేది 2-3 రోజుల వరకు నిల్వ కూడా ఉంటుందన్నమాట.
ఎంతో సింపుల్గాను టేస్టీగా పచ్చి మామిడికాయ పచ్చిమిర్చి చట్నీ అనేది ఈ విధంగా తయారు చేసుకోండి. నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోలు నా ఛానల్లో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thanks for watching అండి.